చేసుకున్నారని పెళ్లిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారన్న విషయం తెలిసిందే, కానీ దీనిపై ఎప్పుడూ కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ ఇప్పటికీ కూడా చాలా మందిలో అడపదడపగానే ఆలోచిస్తూ ఉన్నారు. నిజంగా సుధీర్ రష్మిలు ప్రేమించుకుంటున్నారా? ఒకవేళ ప్రేమించుకుంటే ఇంకా క్లోజ్ అవ్వాలి, అదేవిధంగా పెళ్లి కూడా చేసుకోవాలి. ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేస్తున్నారని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఎన్ని ఏదైతేనే సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకుంటున్నారని తెలిసి సుధీర్ అలాగే రష్మి అభిమానులు అయితే ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తన అక్క సుధీర్ అక్క కూడా మరి సుధీర్ విషయమై ఒక పక్క ఆనందం ఉన్నప్పటికీ కూడా చెప్పా పెట్టకుండా ఇలా వెళ్ళి ఎవరు లేనట్టుగా వెళ్ళి మరి తిరుమలలో గుళ్ళో సీక్రెట్గా చేసుకోవాల్సిన అవసరం మీకు ఏముంది అంటూ కూడా సుధీర్ రష్మిలపై ఆ యొక్క పెళ్లిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. నేనైనా కనీసం నేనున్నాను కదా, నా దగ్గరికైనా రావచ్చు కదా, అమ్మా నాన్న ఏమైనా అంటారు అనుకుంటే కనీసం నా దగ్గరికి వచ్చైనా మీ యొక్క సీక్రెట్ నాకు చెప్పొచ్చు కదా అని చెప్పి సుధీర్ అక్క మాత్రం సుధీర్ పెళ్లిపై మండిపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.